కేరళ Congress MLA Rahul Mamkootathil మరిన్ని చిక్కుల్లో పడ్డారు. మలయాళ నటి రిని జార్జ్ నిన్న ఆయనపై లైంగిక వేధింపుల ఆరోపణలు చేయగా, తాజాగా మరొకరు ఇదే తరహా ఆరోపణలు చేశారు. తనను అత్యాచారం చేస్తానంటూ రాహుల్ మెసేజ్లు పంపారని ట్రాన్స్ విమెన్ యాక్టివిస్ట్ అవంతిక తెలిపారు. త్రికక్కర ఉప ఎన్నిక సమయంలో జరిగిన ఈ మీడియా సమావేశంలో రాహుల్ను కలిసినట్లు చెప్పిన అవంతిక కొంతకాలానికి ఇద్దరు మంచి స్నేహితులు అయినట్లు చెప్పారు. ఆయన ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి రాజకీయాల గురించి చర్చించేవారని వెల్లడించారు. కొంతకాలానికి అతని ప్రవర్తనలో మార్పు వచ్చినట్లు తెలిపిన అవంతిక ఒకరోజు తనను అత్యాచారం చేయాలన్న అతని వాంఛను మెసేజ్ ద్వారా చెప్పినట్లు ఆరోపించారు. భయంతో ఈ విషయాన్ని కాంగ్రెస్ నేతలకు ఫిర్యాదు చేసినా ఎవరూ అతనిపై చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి వ్యక్తిని రోల్ మోడల్గా తీసుకోవాల్సిన అవసరం ఈ సమాజానికి ఉందా అని ప్రశ్నించారు. మరోవైపు రినీ జార్జ్ ఆరోపణల నేపథ్యంలో కేరళ కాంగ్రెస్లో తీవ్ర కలకలం రేగింది. విమర్శల వేళ యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాహుల్ మమ్ కూటతిల్ గురువారం రాజీనామా చేశారు.